సెంటర్ లో బ్లాక్ మెటో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సింది కూర్చున్నాం ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ని కోరుచున్నాం రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు నెల్లూరులోని వెలమవారి దిన్నెలో ఉన్న ఈ యొక్క చర్చిని యాక్చువల్గా నేను తెలుగుదేశం నాయకులందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఈ చర్చిలో పాల్గొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరూ ఆయుర ఉండేటట్టుగా సకల ఐశ్వర్యాలతో ఉండాలని యాక్చువల్గా ప్రార్థించడం జరిగింది అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రం తీసుకుంటే ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉంది గత ప్రభుత్వం చేసిన అవకతవకలకు రాష్ట్రం ఖచ్చితంగా రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందుల్లో ఉంది అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రం కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు కోరుకుంటుంది అందువల్ల ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట తప్పకూడదని ఒక్కొక్కటి ఎలక్షన్స్ ముందాం ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నాం వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం అయితే త్వరలో ఈ రాష్ట్రం ఆర్థిక ఆర్థికంగా ఇబ్బంది నుంచి కోరుకోవాలని ఈరోజు ఆ భగవంతుడు యేసు ప్రభువుని కోరుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఏసు ప్రభుని ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేటట్టుగా చేయాలని కోరుకోవాల్సింది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఈ ప్రెస్ మీట్ జరుగుతుందో ఇది ఒకప్పుడు ఒక స్కూలు ప్రైమరీ స్కూలు అయితే ఈ స్కూల్ని గత ప్రభుత్వం దీన్ని క్లోజ్ చేసింది ఇలా రాష్ట్రంలో అనేక స్కూల్స్ని క్లోజ్ చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా క్లోజ్ చేయాలని అధికారులు ప్రపోజలు పెడితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధికారులు ప్రపోజల్ పెట్టారు ఇంతకంటే స్ట్రెంత్ తక్కువ ఉన్నాయని క్లోజ్ చేస్తూ ఉంటాయి కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు యాక్సెప్ట్ చేయాల లేదు ప్రతి ఏరియాకి స్కూల్స్ కావాలా డెవలప్ అయితే గత ప్రభుత్వం క్లోజ్ చేసేసింది అయితే ఈరోజు ఇక్కడికి వస్తే చర్చిలోనే అడిగారు సార్ ఈ స్కూల్ నేను ఎలా చేస్తాను ఏందని అయితే నెల్లూరులో విఆర్ హై స్కూల్ విఆర్ కాలేజీలో నేను చదివాను కానీ ఆ స్కూల్ కూడా మూసేసారు అది కూడా రన్ కావట్లేదు నేను పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఆ స్కూల్ పైన ఒక జూనియర్ కాలేజీ పెట్టాను లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఐఐటి కోచింగ్ ఆ రోజు మేయర్ అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ తరఫున పెట్టించాను రెసిడెన్షియల్ పెట్టించాను మూడు వందల మంది పిల్లలు చదివేటట్టుగా ఒక నూట యాభై మంది నెల్లూరు పిల్లలు ఒక నూట యాభై మంది వేరే జిల్లాలో కూడా ఇచ్చాం బ్రహ్మాండంగా తయారయ్యారు ఈరోజు ఐఐటీలో చదువుతున్నారు ఎన్ఐటీలో చదువుతున్నారు చదువైపోయి బయట కూడా వచ్చి ఉన్నారు ఈరోజు ఎంతోమంది ఔబుడుతున్నారు సార్ మేము చదివాం మళ్ళీ దాన్ని పునరుద్ధరించమని కానీ గత ప్రభుత్వం దాన్ని హాస్టల్ క్లోజ్ చేసేసింది ఎందుకు క్లోజ్ చేస్తారో తెలియదు వాళ్ళకి ఒక మంచి పని చేస్తే అది ఏ ప్రభుత్వమైనా కొనసాగించాలా కొనసాగించకుండా ఆపటం తప్పు సరే ఈరోజు మళ్ళా నేను మంత్రి ముందే ఎలక్షన్ ముందే ప్రామిస్ చేశాను మళ్ళీ అక్కడ ఒక మంచి స్కూల్ పెడతానని రెండు వేల మంది పేద నిరుపేద విద్యార్థులకు అడ్మిషన్ ఇప్పిస్తాను అది కూడా సర్వేపల్లి కాలో కట్ట మీద జాఫర్ కెనాల్ కట్ట మీద పెన్నారి కట్ట మీద కొన్ని సంస్థలు పేదలు నిరుపేదలు ఉండారు పల్లులు ఇళ్ళలో పాచిపని చేసుకుంటున్నారు స్కావెంజర్స్ స్వీపర్స్ రోజు కూలికి పోయేవాళ్ళు ఇలాంటి పిల్లలు పిల్లలు చదివి పిల్లలు చదివించలేక బాధపడుతున్నారు నేను యాక్చువల్గా ఎలక్షన్స్కి ముందు ప్రతి ఇళ్ళు తిరిగా నా కంటితో చూసా చెవులతో ఎన్న అందుకనే ఎలక్షన్స్ చెప్పా క్లియర్గా రెండు వేల మందికి పేద నిరుపేదలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ నెల్లూరు టౌన్లో ఎక్కడా లేని విధంగా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తానని ఆ నేపథ్యంలోనే మన కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్కి మున్సిపల్ కమిషన్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మన ఇన్స్పెక్షన్ కూడా నేను చేశాను విఆర్ హై స్కూల్ని దాన్ని కంప్లీట్గా బిల్డింగ్ మొత్తాన్ని మోడర్నైజ్ చేయమని కన్సల్ట్ మంత్రి గారితో కూడా మాట్లాడిన ఎడ్యుకేషన్ మంత్రితో ఆయన ఇమీడియట్గా నెల్లూరు ఒకటి కుప్పం ఒకటి మంగళగిరి శ్రీకాకుళం ఇలా నాలుగైదు ప్లేసుల్లో స్టార్ట్ చేయడానికి వారు కూడా యాక్సెప్ట్ చేశారు రెండు వేల మందికి అక్కడ ఇపోతున్న నెస్ అకాడమిక్ ఏరే ఈ యొక్క ఎలవారి దినిలో నలభై ఏడు మంది ఉన్నారంట ఆ నలభై ఏడు మందికి అక్కడ ప్రవేశిస్తున్నాను ఈ రెండు వేల మందికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఉచిత ఎడ్యుకేషను మార్నింగ్ బ్రేక్ఫాస్టు మధ్యాహ్నం లంచ్ కూడా ఉచితంగా ఉంటుంది అది కార్పొరేషను తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు కలిసి చేసే విధంగా చేస్తున్నాను దాంట్లో ఈ ఎలవారి దినిలో ఉన్న ఆ నలభై ఏడు మంది విద్యార్థులు ఎవరైతే ఈ స్కూల్లో చదువుతూ ఈ స్కూలు మూసేశారు వాళ్ళందరికీ అడ్మిషన్ ఇస్తానని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఈ దీని యొక్క తల్లులకు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ